Hi, hello, welcome to my YouTube channel. ఈరోజు అయితే పొలం కాడికి పోతానా. మా నాన్నకైతే మంచి బలుపు ఉన్నది. ట్రాక్టర్ తలగ పెడదామని నేను ట్యాంక్ ఇక్కడ నుంచి నడుచుకుంటా పోయినా. ట్యాంక్ కాంచెల్లి నడుచుకుంటా పోతే ఇంటికి పోయిన వాళ్ళే తలగ పెడదామనే లోపే కొట్టిండు. అందుకే మన గురించి ఎట్లుంటాయి. ఇక తలగ పెట్టుకున్నాక ఇక తలగ పెట్టుకో అని ఇక డైరెక్ట్ పొలం కాడికి పోతానా. మళ్ళీ ఇంటికాడ ఏం చెప్తాడంటే, ఏం పని చేయలే, వాడు ఎటు పోయిండు అని అట్లా చెప్తాడు. ఓకే, పొలం కాడికి పోయి చూపెడదాం. వచ్చిన ఫ్రెండ్స్ పొలం కాడికి. నార్మల్ అయితే చూడండి పెద్ద పెరిగింది. అయితే బర్రెలు ఉన్నాయి. అక్కడ బర్రె ఉన్నది, వేరే దిక్కు కట్టేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కట్టేస్తుంటే కట్టేద్దాం. నార్మడికి అయితే నీళ్ళు పెట్టేసి ఆ చెట్లని కొట్టాలి. ఇప్పుడు సాపియాలంటే అవుతుంది. ఇక అవి మీది అవన్నీ కొట్టాలి. మోటార్ అయితే ఒత్తేసేద్దాం కట్ట మీదకి పోయి. మోటార్ అయితే ఒత్తి ఆ చెట్లను అయితే కొట్టేద్దాం. కొట్టి ఇక అవి మీది ఒకటి పొడుగుది కట్టే తీసుకున్నాం. మోటార్ అయితే ఒత్తిన ఫ్రెండ్స్, సగం అయితే వారింది. ఇప్పుడైతే ఇవన్నీ ఇక్కడ నుంచి అక్కడ దాకా తెంపాలి ఫ్రెండ్స్. ఇది అక్కడ దాకా కొట్టాలి, ఇవన్నీ సాపియాలి ఇప్పుడు నేనే. మళ్ళీ ఏం పని చేయలేదు అంటారు. లాస్ట్ పోయేటప్పుడు ఎందుకు కొడతానో చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడే మా డాడీ ఫోన్ చేసిండు, ఎక్కడున్నావురా అంటాడు. ఇక్కడ ఈ టేక్ చెట్టు కొడతాను కదా, మా అన్న ఫోన్ చేసి రూట్ వెటర్ తలగబెడుతుందారా అని ఫోన్ చేపియవచ్చు. మా డాడీకి ఫోన్ చేస్తే మళ్ళీ ఇప్పుడు మా డాడీ నాకు ఫోన్ చేసిండు. ఇప్పుడు ఇవి కొడతానని చెప్పిన వాళ్ళే ఇక ఏ సప్పుడు చేయకుండా కట్ చేసిండు. మా అన్న ఇప్పుడు తలగా పెట్టుకుంటాడు కావచ్చు. ఇంత మాత్రం అయితే కొట్టినా కానీ చెమటలు వస్తున్నాయి కొట్టేసరికి. మంచినీళ్ళ బాటిల్ పట్టుకొచ్చుకోలే, దూపు అవుతుంది. 11:33 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే ముఖం కడుక్కొచ్చుకుని నన్ను మంచినీళ్ళు తాగిన, అంటే బావి తాగిన. ఈ వాటర్ బాటిల్ లేదు కదా, బావి తాగిన. బావి తాగి ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకోవాలి. కొట్టేటి అయితే ఇగో గివ్వే ఉన్నాయి, నాలుగు చెట్లు ఉన్నాయి. ఈ సాపు చేసి మళ్ళీ కట్టకేమన్నా ఉంటే కొట్టుకుని టైం వరకు రెండింటి వరకు అయిపోయేటట్టు చూసుకుందాం ఫ్రెండ్స్. రెండు అయితే పోవుడు ఇంటికి.
ఇప్పుడు కొట్టినవి అయితే ఇగో ఈ చెట్లు ఫ్రెండ్స్, అక్కడ దాకా ఈ చెట్లు కొట్టిన, ఇంకా గవి ఉన్నాయి. అవన్నీ చెట్లు మీదకి ఎక్కాలి ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఇవన్నీ కొట్టేసిన కింద ఉన్నాయి కాబట్టి ఇది కూడా చెట్టు మీదకి ఎక్కాలి, కొట్టాలి. మనం అదంతా తిరిగి వచ్చే లోపల నార్మల్ ఫుల్ అయింది. అక్కడ కొట్టిన బర్రెలను అయితే కట్టేసిండు మా బాపు. అక్కడ ఉన్నారు 100 రోజుల పనులు. నెక్స్ట్ టైం ఆ గుట్ట వీడియో తీస్తా, ఓకేనా? ఒక 30 నిమిషాలు అట్లా రెస్ట్. మళ్ళా 11:30 అవుతుంది, 12 గంటల వరకు ఇట్లా స్టార్ట్ చేద్దాం. చాలా టైం అయిపోయింది, పోయి కట్టెలు కొడదాం, అది చెట్లను కొడదాం. ఫస్ట్ చేతులు అయితే మండుతానాయి గుడ్డలు పట్టుకుంటే. ఇప్పుడు చెట్లు ఎక్కి కొట్టుడు అంటే ఇక కొట్టాలి, అవి కొట్టి పోవాలి ఇంటికి. పెసర చేను ఇదంతా. చెట్టు అయితే ఎక్కేసరికి దమ్మైంది. మీ దాకా ఎక్కిన. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం చుట్టుపక్కల మొత్తం కనబడుతుంది. బాగా హైట్ ఉన్నది, పోలేంత ఎక్కిన బాగా కింద ఎక్కొస్తలేదు. అటు అక్కడ నుంచి ఇక్కడ దాకా వ్యూ. ఎండ కూడా కొడతలేదు, మంచిగా చల్లబడ్డది. గుడిచి అవన్నీ చెట్లు కొట్టినంత విలువైతుంది ఇది ఒక్క చెట్టు. అవన్నీ చెట్లు కొట్టినంత ఇంకా గివే కొట్టిన రెండు మూడే. ఇది ఒక్కటిదే అని అంటే ఆ గొడ్డలి మొక్కిపోయింది. ఇవాళ ఒక రెండు కొడతా కావచ్చు చాలు. ఇక అర్ధ గంట తర్వాత ఇంటికి వెళ్తా. చేతులు పొక్కులేస్తాయి.
పొక్కులే వస్తాయి. ఈ చెట్టు అయితే కంప్లీట్ అయింది. ఇది ఒక్కటైతే కొట్టేసరికి చేతులన్నీ నొత్తాయి. అవి అయితే ఈ నుంచి అటు రేపు కొడదాం. రేపు ఏదైనా పని ఉండేది ఉంటే ఎల్లుండి కొడదాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇంటికి పోయిన వాళ్ళు చూపిస్తాను. గొడ్డలు పట్టుకొని అయితే ఇంటికే పోదాం. ఈ దీనికి ఏంటంటే షార్ప్ లేక జల్దీ తెగుతలేదు. నూరుకొని రాంగ పట్టుకొని రావాలి. ఇక పెసరకాయలు అయితే కాసినాయి. చెమటలు వస్తాయి చెట్టు ఎక్కి దిగేసరికి. ఇక అలా ట్యాంక్ కాడికి వచ్చిన. ఇక రూట్ వేటర్ తలగబెట్ట మా మమ్మీ ఫోన్ చేసిన వాళ్ళు ఇంటికి పోయిన వాళ్ళే ఇక తలగబెడదామని దగ్గరికి పోయినా. దగ్గరికి పోవుడుతోటే ఇక కొట్టిండు, తిరిగేందుకు పోయినావు అని. నేను వచ్చేదే రాళ్ళగడ్డకు, మళ్ళీ పోలేదంటారు వీళ్ళు. ఇక వీడియోలు తీసి ఇట్లా వీడియోలు తీసుకొని పని లేనప్పుడు వీడియోలు తీసుకుందాం అన్నా కానీ తీసుకొని ఇయ్యరు. రాళ్ళగడ్డకే వచ్చిన. ఇక రాళ్ళగడ్డకు వచ్చినాక కూడా ఇక పని చేయలేదు అంటాడు. మళ్ళీ మా బాబు ఫోన్ చేయించి మళ్ళీ నాకు ఫోన్ చేయించిండు. ఫోన్ చేయించి ఎక్కడున్నావు రూట్ పెట్ట తలగట్టాలి, నేను రాళ్ళగడ్డకున్నా అని చెప్పిన. ఇక చక్కగా ఇటు వెళ్ళి వచ్చినాక ఈడ పని చేసుకున్నా, ఇప్పుడు పోతాను. ఓకే, చేతులు అయితే ఎర్ర పడ్డాయి పొక్కులు. ఒక్క బండి వస్తలేదు, మోసొస్తుంది నడుసుడు. ఒక్క బండి అంటే పోంగ నడుచుకుంటానే పోయినా, రాంగ నడుచుకుంటానే వస్తాను. సాయంత్రం 4 అవుతుంది. అక్కడ బండి వేసుకొని వచ్చిన. ఇప్పుడు బర్రెలను కట్టేసుకొని అయితే ఇంటికి పోవాలి. ఇక ఇక్కడ ఏం పని లేదు. ఇక చెట్లు కొట్టుడు అంటే చేతులు ఎర్రబడ్డాయి కాబట్టి రేపే. ఇప్పుడు బర్రెను దుడ్డను కట్టేసుకొని చలో ఇంటికి. అప్పుడు మధ్యాహ్నం కుంట్లో చూసి బొర్రలేదా, బొర్రింది అప్పుడు మధ్యాహ్నం. ఏంటిది అది? దీన్ని ఇడిచిపెడితే దొరకనే దొరకది. కాదు అన్న అయితే కట్టేసిన ఫ్రెండ్స్. వాన అయితే వస్తుంది, కనబడట్లేదు, తుప్పుడు తుప్పుడు వస్తుంది. నార్మల్ దున్నిండు, ఇంక ఇదే నార్మల్ నేను చెప్పలేదా? ఓకే, పోతున్నా ఫ్రెండ్స్, బాయ్.